హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో వీడియోతో వచ్చినాను. ఈరోజు వీడియోలో కోవా గులాబీ జామున్ స్మూత్గా అండ్ టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చూపిపోతున్నాను. ముందుగా వెడల్పు పాత్ర తీసుకొని హాఫ్ కేజీ పాలకోవా వేసి బాగా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం పచ్చి పాలు వేసుకోవాలి. వేసి బాగా మొత్తము కలుపుకోవాలి. చిటికెడు వంట సోడా వేయాలి. మళ్ళీ ఇంకోసారి కలపాలి. 150 గ్రాము మైదా వేస్తున్నాను. పావు కేజీ అయినా వేయచ్చు, అరకిలో అయినా వేయచ్చండి, బాగుంటాయి. కానీ ఇలా వేసుకుంటే తక్కువగా చాలా టేస్ట్గా ఉంటాయి, కోవా తినేలాగా ఉంటుంది గులాబీ జామును. హాఫ్ కేజీ అయినా మైదా వేయచ్చు, కానీ నేను తక్కువ వేసాను. ఒక 10 నిమిషాలు నానబెట్టాలి కలుపుకున్న దానికి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా బాల్స్ కట్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో గులాబీ జామున్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని పొడుగ్గా చేస్తున్నాను, కొన్ని రౌండ్గా చేస్తానండి. చూసారా, ఇలా చేసుకోవాలి. మన ఇష్టము, ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. కానీ మా పిల్లల కోసం కూడా చేశానండి. చిన్న చిన్న గులాబ్ జామును రింగులు లాగా చేశాను, బాల్స్ చేశాను, పొడుగ్గా చేశాను. ఎలా అయినా చేయొచ్చు, టేస్ట్ మటుకు ఒకటే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టుకోవాలి. నేను 30 లీటర్ వాటర్ వేశాను. 1 కేజీ చక్కెర వేస్తున్నాను పాకం కోసము. బాగా కలుపుకొని బాగా మరగనివ్వాలి. యాలకుల పొడి వేయాలి. బాగా మరిగిన పాకం దించేసి స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మొత్తం వేసి ఇలాగా వేయించుకోవాలి. మీడియం మంట మీద వేగనివ్వాలి. గెరిటతో ఇలా తిప్పుతూ ఉంటే గులాబీ జామున్ మొత్తము ఒకే రంగులో వస్తాయండి. లేకపోతే ఒక తరఫున వైట్ ఉంటుంది, ఒక తరఫున ఖాళీ ఉంటుంది. అందుకని ఇలా తిప్పుతూ కలిస్తే మొత్తం ఒకే రంగు ఉంటాయి, ఒకేలాగా వేగుతాయి.
చూసారా, కలర్స్ మొత్తము ఒకేలాగా వస్తున్నాయి. అలా తిప్పుతూ కాల్చుకోవాలి. మీ చిన్న టిప్ అండి, గులాబ్ జామున్ చేసేటప్పుడు వేయించుకునేటప్పుడు ఇలాగా తిప్పుతూ చేస్తుంటే మొత్తం ఒకే రంగు వస్తాయి. మిగతావి కూడా వేసి వేగనివ్వాలి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ జామును. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా పెళ్లి రోజు పెట్టాల్సింది వీడియో ఇది. చాలా రోజులయ్యింది. పండగ రోజు నా పెళ్లి రోజు వచ్చింది, ఆ రోజు చేసినాను. వీడియో మటుకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, ఒకే సైజు ఒకే రంగులో ఎలా వేగినాయో. తిప్పుతూ ఉండాలి ఎప్పుడైనా కానీ. కాగబెట్టుకున్న చక్కెర పాకంలో వేసేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి కలపకుండా. అంతేనండి, టేస్టీ టేస్టీ గులాబీ జామున్ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, కోవా గులాబీ జామున్ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఓకేనండి, బాయ్.